షాపింగ్ మాల్స్, రెస్టారెంట్లు ప్రత్యేక సందర్భాల్లో డిస్కౌంట్లు ప్రకటిస్తుంటాయి. తమ సంస్థను ప్రమోట్ చేసుకునే క్రమంలో కూడా భారీ రాయితీలు ఆఫర్ చేస్తుంటారు. వినియోగదారులను ఆకట్టుకునేందుకు వీరు ప్రకటించే ఆఫర్లు ఒక్కోసారి బెడిసి కొడుతుంటాయి. అలాంటిదే ఓ ఘటన థాయిలాండ్లో జరిగింది. ఓ టిఫిన్ సెంటర్ వారు వింత ఆఫర్ను ప్రకటించారు. ఇప్పుడు అది వివాదాస్పదంగా మారింది. థాయిలాండ్లోని చియాంగ్ మాయి బ్రేక్ఫాస్ట్ వరల్డ్ ఈ వింత ఆఫర్ను ప్రకటించింది. దీని ప్రకారం కస్టమర్లు ఎంత బక్కగా ఉంటే అంత ఎక్కువ డిస్కౌంట్ ఆఫర్ చేస్తామని పేర్కొంది. ఈ డిస్కౌంట్ కావాలనుకున్న వాళ్ళు సంస్థ ఏర్పాటు చేసిన గ్రిల్స్ మధ్య నుంచి లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. అయితే టిఫిన్ సెంటర్ కి వచ్చేవారంతా ఒకే సైజులో ఉండరు కదా, అందుకే వారు వివిధ సైజుల వారు పట్టేందుకు వీలుగా గ్రిల్స్ ను ఏర్పాటు చేశారు. ఆ గ్రిల్స్ మధ్యలో నుంచి వారు టిఫిన్ సెంటర్లోకి వెళ్ళాలి. అలా వెళ్లిన వారికి వారు వెళ్లిన గ్రిల్ విడ్త్ను బట్టి ఆఫర్ లభిస్తుంది. సన్నగా ఉన్నవారు మాత్రమే పట్టేంత సన్నగా ఉన్న గ్రిల్స్ మధ్య నుంచి వెళ్ళగలిగితే వారికి 20% డిస్కౌంట్ ఇస్తారు. గ్రిల్స్ మధ్య గ్యాప్ ఎంత పెరిగితే అంత డిస్కౌంట్ తగ్గిపోతుంది. అంటే మరీ లావుగా ఉండేవారి పరిస్థితి ఏంటి అంటే వారు ఈ డిస్కౌంట్ కోసం ప్రయత్నించకపోవటమే బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే వారు ఆ గ్రిల్ మధ్యలో నుంచి వెళ్ళలేరు కనుక. కస్టమర్స్ రాయితీ కోసం రాడ్స్ మధ్యలో నుంచి వెళ్లేందుకు ప్రయత్నిస్తున్న వీడియో వైరల్ అవుతుంది. ఈ ఆఫర్ను కొందరు సరదాగా తీసుకుంటే మరికొందరు మాత్రం ఈ ఆఫర్తో లావుగా ఉన్న వారిని అవమానిస్తున్నారంటూ మండిపడ్డారు. ఇలాంటి వాటిని ప్రోత్సహించకూడదంటున్నారు.